నమస్తే, welcome to N today news.
57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఈ ముగింపు కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న వేదిక మీద ఉన్నటువంటి కృష్ణారావుపాలెం ఎంపీటీసీ సభ్యులు గౌరవనీయులు చింతకుంట వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మహిళా సంరక్షణ కార్యదర్శి సోదరి కిరణ్మయికి, అదేవిధంగా లైబ్రరీ శ్రీకాంత్ గారికి, ఇక్కడికి అందరికీ వీళ్ళందరికీ నా నమస్కారాలు. ముందున్న మీ అందరికీ విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశిస్సులు. ప్రారంభం మనం జరుపుకున్నాం ఎన్నో తేదీన? 14వ తేదీన. ఆ రోజు మీరందరూ ఉన్నారు. మళ్ళీ ఆ రోజు నేనేం చెప్పాను? మీరందరూ మీకు పెట్టే వివిధ పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకోండి, ఆ బహుమతులు ఇవ్వటం కోసం మళ్ళీ నేను వస్తానని చెప్పాను. ఈరోజు గెలుచుకున్న ఆ విజేతలకి నేను బహుమతి ప్రదానం చేస్తాను. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది గ్రంథాలయం అంటే ఏంటి, గ్రంథాలయాల ప్రాధాన్యత ఏంటి, వాటి ప్రాముఖ్యత ఏంటి, వాటిని మనం ఎలా వినియోగించుకోవాలి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయాలు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వారోత్సవాలు నిర్వహించబడతా ఉన్నాయి. గ్రంథాలయాలు అంటే పుస్తకాలు ఉండే ఒక ప్రదేశం. ఒక బిల్డింగ్ లో వివిధ రంగాలకు సంబంధించి అన్ని పుస్తకాలు ప్లస్ అన్ని వార్తాపత్రికలు ప్రతిరోజు కూడా ఉంచే దాన్ని గ్రంథాలయం అంటారు. ఇది శాఖా గ్రంథాలయం. మన చనుబండలో ఇది గ్రంథాలయం. ఈ గ్రంథాలయానికి ప్రతిరోజు మీరు వచ్చి మీకు కావలసిన పుస్తకాలు మీ దగ్గర లేకపోతే గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలని మీరు చదువుకోవచ్చు. వార్తాపత్రిక కొనలేని వారి ఇంటికి మనకి ఒక వార్తాపత్రిక ఎంచుకుంటాం మనం, కానీ గ్రంథాలయంలో వార్తాపత్రికలు అన్నీ వస్తాయి. మనం వేరే పత్రికలు ఏమన్నా చదవాలంటే గ్రంథాలయానికి వచ్చి చదువుకోవచ్చు. ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం కోసం మన స్వాతంత్ర్యం కంటే పూర్వమే అయ్యంకి వెంకటరమణయ్య గారు, అలాగే సూరి వెంకట నరసింహ శాస్త్రి గారు లాంటి వాళ్ళు ఎంతో మంది ఉద్యమం చేశారు మనకి గ్రంథాలయాలు రావాలి అని. మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? 1947లో వచ్చింది. అంతకంటే ముందు బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించేవారు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు మనకి స్వేచ్ఛ ఉండేది కాదు, వాళ్ళంతా నియంత పరిపాలన ఉండేది. మనకి స్వాతంత్రం తెచ్చుకోవాలనే ఉద్దేశంతో స్వాతంత్రోద్యమం చేశారు. స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని, స్వాతంత్ర ఉద్యమం యొక్క ప్రాధాన్యతను తెలుసుకోవడం కోసం ఆ పుస్తకాలు చదివి పుస్తకం ద్వారా స్ఫూర్తిని పొందుతారు. గ్రంథాలయాలు ఆ స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని కలగజేస్తాయని చెప్పి గ్రంథాలయాలని మన ఏర్పాటు చేయాలని చెప్పి అందులో స్వాతంత్రోద్యమాన్ని గురించి పుస్తకాలు పెట్టాలని, మన వాళ్ళంతా కూడా అది చదివి ఆ స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని పొంది స్వాతంత్రోద్యమంలో పాల్గొని త్వరగా స్వాతంత్రం సాధించాలని వారు ఎంతో పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రంథాలయాలు ఆ పోరాట స్ఫూర్తిని పెంచడంలో ప్రముఖ పాత్ర పోషించాయి. దాని ద్వారానే ఎందరో మహానుభావులు మనకు స్వాతంత్రం కోసం పోరాడి 1947లో ఆగస్టు 15వ తేదీన మనకి స్వాతంత్రం సాధించి పెట్టారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నేను ఇంతకు ముందు రోజు కూడా చెప్పాను, మన దేశ భవిష్యత్తు పాఠశాల తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అని జవహర్లాల్ నెహ్రూ గారు అన్నారు. అందుకే విద్యార్థిని విద్యార్థులు బాగా చక్కగా చదువుకొని విజ్ఞానవంతులై మీరు జీవితంలో అభివృద్ధి చెందితే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, దాని ద్వారా రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి, దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ దేశ భవిష్యత్తు మన విద్యార్థిని విద్యార్థుల మీద ఆధారపడిందని చెప్పి మన ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు అన్నారు. మీరందరూ కూడా గ్రంథాలయాలను వినియోగించుకొని పుస్తకాలు చదవడం అలవాటు చేసుకొని విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, క్రమశిక్షణను అలవర్చుకోవాలి. మీరు జీవితంలో చక్కగా ఉన్నత స్థానాలకి వెళ్ళాలని చెప్పి మనసారా నేను ఆశీర్వదిస్తా ఉన్నాను.